ద్వారా ఆయన చేస్తున్న కుట్ర రాజకీయాలు కానీ, అవినీతి రాజకీయాలు కానీ, పక్షపాత ధోరణి కానీ అంతమొందించడానికి ఆలోచన చేస్తూ అరాచక పాలన అంతం, కూటమి పంతం. జగనాసురి రక్త చరిత్ర. ఇది ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కానీ, హత్యా రాజకీయాలు కానీ జరుగుతున్న దాన్ని కూటమి తరపున, ఎన్డీఏ తరపున ప్రజలకు వివరించడానికి మేము సిద్ధమయ్యాం. దాంట్లో భాగంగానే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతా ఉన్నాం. ఎన్డీఏని ఎందుకు గెలిపించాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎన్డీఏ ద్వారా అభ్యర్థులు ఎవరున్నా కూడా ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన పోవాలి, దాన్ని అంతమొందించాలి అని ప్రధాన ధ్యేయంతో ఈరోజు రాజకీయాలు, ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఆలోచన చేయమని ప్రజలు కోరుకుంటా ఉన్నాం. ప్రజల తరఫున అవినీతి రాజ్యాన్ని అంతమొందించే కార్యక్రమంలో మీ సహకారం కావాలని చెప్తా ఉన్నాం. మీ ఆలోచనలు మభ్య ప్రపంచాన్ని వేడండి అని చెప్పడం, డబ్బు అహంకారంతో తిట్టి సారా డబ్బు, ఇసుక డబ్బుతోటి ఓట్లు పొలాన్ని చూస్తే మోసపోకండి అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. తద్వారా అవినీతిని ఎక్కడికక్కడ అంతమొందించడానికి ప్రతిపక్ష పార్టీలుగా ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ అనేక మార్లు వారి ధర్నాల ద్వారా కానీ, ప్రజా ఉద్యమాల ద్వారా కానీ, అలాగే డిబేట్ల ద్వారా కానీ, పత్రికా మిత్రుల ద్వారా ప్రజలకు అందించే సమాచారాన్ని కానీ చేసిన సందర్భంగా ఈ రాష్ట్రంలో 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎంత మీరు పేదలకు పంచారు అనే ప్రశ్న ఈరోజు రాబోతుంది. రాబోయే రకాలలో పేదలకి పంచడానికి ఎంత పంచావు? ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జీరో, సున్నా. ఆఖరి గుంతల రోడ్లు కూడా పూర్తి లేకపోయావు. దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి బాధకరమైనప్పుడు కూడా ప్రతి ఒక్కరి మీద సుమారు 10 లక్షల రూపాయల్ని ప్రతి సామాన్య మానవుడి మీద ఈ రాష్ట్రంలో అప్పులు భారం చేశావు. కల్తీ సారాతోటి సుమారు 3 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి బాధ్యుడు హత్యా రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి సారా, కల్తీ సారాతోటి అంతమొందించారు. ఆఖరికి బీసీ, ఎస్సీ సోదరులు రాజకీయాల్లో బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, జనసేన పార్టీ తరఫున కానీ, భారతీయ జనతా పార్టీ అయితే అక్రమాల కేసు పెట్టడంతో పాటు ప్రాణాలు కూడా తీసుకున్న దుర్మార్గుడి ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పడానికి ఈరోజు మేము ఉన్నాం. ఈ రాష్ట్రంలో అత్యంత ఆదరణ పొందిన చంద్రన్న బీమాను కూడా ఎత్తేసావు. ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని కూడా అంతంత మాత్రం చూపిస్తా ఉన్నావు. మాయకారడి చేసి 20 లక్షల రూపాయలని ఆరోగ్యశ్రీ అని ఒక మాయా ప్రపంచాన్ని నడుపుతాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే 25 లక్షలు ఎవరికైనా ఒక్కరి మాట ఇచ్చావా చెప్పండి అని చెప్పడానికి మీ అందరూ కూడా ఎన్డీఏ కూటమి తరఫున ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చింది ఈరోజు ఆ రోజు కూడా 2,50,000 మాత్రమే ఆ కుటుంబానికి ఖర్చు చేసిన మాట వాస్తవమా కాదని చెప్తా ఉన్నాం. ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ యువతకి సంబంధించిన విద్యా అవకాశాలు కోల్పోయే విధంగా ఫీ రియంబర్స్మెంట్ ఎత్తేసావు, మళ్ళీ ఒక గారడి చేస్తా ఉన్నావు. 20,000 రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తావు, 25,000 చేస్తావు అన్నమాట. ఎక్కడిచ్చావు ఫీ రీయింబర్స్మెంట్? అమ్మఒడి పేరిట ఫీ రీయింబర్స్మెంట్ లేపేశావు. ఫీ రీయింబర్స్మెంట్ కాలేజీలు కట్టవలసింది తల్లిదండ్రులు కట్టి నీకు అమ్మఒడి చెప్తా ఉన్నావు. ఆ డబ్బులు వాడి అవసరాలు వాడుకుంటే కాలేజీ పరీక్షలు రాయాలంటే మళ్ళీ అప్పులు చేసి తల్లిదండ్రులు కట్టవలసిన పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితిని తీసుకొచ్చిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి మీ రోజు సిద్ధంగా ఉన్నాం. ఆఖరికి ఇటు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు కానీ, గత ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఫీ రీయింబర్స్మెంట్ పెద్ద మొత్తంలో ఇచ్చాం. ఎక్కడా కూడా ఉన్నత చదువులకు కానీ, ఆఖరికి డాక్టర్ చదవడానికి కానీ, ఇంజనీర్ అవడానికి కానీ, ఆఖరికి పైలట్ అవడానికి కానీ, విదేశ విద్యకు సంబంధించిన ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ ఎవరికి అవకాశం ఉంటే విదేశ విద్య అవకాశాన్ని కల్పించిన ప్రభుత్వాలు కూడా మాయపెట్టి వేళ ఒకరికిద్దరికి ఇచ్చి విదేశ విద్యని చేస్తున్నావు. ఆకార షెడ్యూల్ కులాలకు సంబంధించిన సప్లాన్ని ఎత్తేసావు, బీసీ కులాల సబ్సిడీలు తీసేసావు, ఎస్సీ కులాలకి వారి సందన ఎస్సీ కార్పొరేషన్ నిధులు సున్నా. అరాచక ప్రభుత్వాన్ని కల్పించిన విశ్వసనీయత లేని వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అంతమందించడమే మరొకసారి పిలిపిస్తా ఉన్నాం. ఆఖరికి నీ చిన్న తండ్రిని కూడా రాజకీయ హత్యలో భాగం చేశావు. కోడికత్తి డ్రామా ఆడుతా ఉన్నావు, రాళ్ళు కొన్ని డ్రామాలు ఆడుతా ఉన్నావు. నీ చెల్లెలు చెప్పింది నిన్నే, ప్లాస్టర్ తీసేయండి, గాలి తగిలితే కానీ పుండు మారదని. అంటే నువ్వు తీసేస్తే బయటికి కనిపిస్తానే డ్రామా దీంట్లో తేటతెల్లమవుతుంది. డాక్టర్ సునీత గారు చెప్పిన మాట వాస్తవా కాదా? నీ డ్రామాలన్నీ కూడా నీ కుటుంబం నుంచే బయటకు వస్తూ ఉన్నాయి. నీ చెల్లెలు మాట్లాడుతూ ఉంది. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా అనేక నిజాల్ని ఈరోజు బహిర్గతం చేస్తుంది. దానికి జవాబు చెప్పే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా అని అడుగుతా ఉన్నా. ఈవేళ భవన కార్మికులు కానీ వృత్తి వ్యాపారం నష్టపోయిందనడానికి ఈవేళ లోమని గోరెడుతున్నారు వ్యాపారవేత్తలు. రియల్ ఎస్టేట్ అంతమంది ఇచ్చావు, నిరుద్యోగ భృతులు కూడా ఇవ్వలేని దుర్మార్గుడు నువ్వు. మేము అధికారానికి వస్తే నిరుద్యోగ భృతి ఇవ్వడానికి మెగా డిఎస్సి కూడా పెట్టడానికి ప్రభుత్వం నిర్ణయం చేసుకున్న మాటను చెప్తా ఉన్నాం. మీరు వాలంటీర్ ప్రథమ సంతకం పెడతాన్న దుర్మార్గుడు నువ్వు. వాలంటీర్ని నీవు వాడుకుని వాళ్ళు రోడ్లు పారేసావు. వాళ్ళు ఉద్యోగం రిజైన్ చేయకపోతే రిజైన్ బలవంతంగా సీఎం ఆఫీస్ అని చెప్పి చేయకపోతే రేపు భవిష్యత్తు నా పార్టీ వస్తుందని చెప్పి అబద్ధ ప్రచారం చేసి పాపం మాయ పెట్టి వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పెట్టావు. వారి దగ్గర 50,000 నుంచి 5 లక్షలు కూడా వసూలు చేసిన దుర్మార్గుడు మీరు. ఈరోజు 5 లక్షలు లేవు, ఉద్యోగం లేదు. ఆఖరికి వాలంటీర్ ఒంటరివాడయ్యాడు, అనాథుడయ్యాడు. నీ వల్ల నువ్వు రావు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. లోపల కండువా కప్పుకున్నారు వాలంటీర్లు, ఈరోజు బహిరంగ కండువా కప్పుకున్నారు. బాధపడుతుంది నిరుద్యోగ యువత యువకులకు వచ్చిన ఉద్యోగాన్ని కూడా నువ్వు కాల రాశావు అనే మాటను చెప్పడానికి బాధపడుతున్నావు. మీరు అన్ని మేనిఫెస్టోలో అబద్ధ ప్రచారం మీరు చెప్పారు మొన్ననే. ఇక్కడ రంగరాజు గారి ఆసంట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వారు డ్వాక్రా సీఏల ద్వారా ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కూడా డ్వాక్రా సీఏల ద్వారా పిలిపించుకుని రాకపోతే డ్వాక్రా గ్రూపులు ఎత్తేస్తామని, రాకపోతే డ్వాక్రా రుణమాఫీ లేదని, డ్వాక్రా వడ్డీలు పడవని చెప్పి మాయ చేసి తీసుకెళ్ళి చీరాచారి భోజనం పెట్టి పంపించారు. అక్కడ ఏం మాట్లాడారో మీ బుద్ధిహీనతకి మీకు వదిలేస్తా ఉన్నాం. మీరు నాకు ఓటు అయిపోతే ఏమన్నారు? నా శాపం తగులుతుందని చెప్పారు, నా ఉసురు తగులుతుందని చెప్పారు. ఇంతకన్నా దుర్భాషలు ఈ రాష్ట్రంలో ఎవరు మాట్లాడడానికి బాధపడుతా ఉన్నాం. అలాంటి ఈరోజు కూడా వడ్డీ రుణమాఫీ అవ్వలేదు, వడ్డీ జమ కాలేదు. అంటే ఆఖరికి అమ్మఒడి లేదు మీ దగ్గర. ఆఖరికి ఈరోజు కూడా 27వ తారీఖు గత నెల పెన్షన్లు కూడా రాలేదనే మాట స్పష్టంగా చెప్తా ఉన్నాం. మరొకసారి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీ ఆపద్ధర్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా మీరు కొనసాగుతున్నారు. వాలంటీర్ ద్వారా లేని ఇంటింటికి వృద్ధుడు, వృద్ధాకు, వికలాంగులకు సంబంధించిన పెన్షన్ ఇంటికి పంపించమని ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ కూడా తొందరగా తొక్కారు. దాన్ని మీరు ఇవ్వకపోతే శిక్షార్హతని పొందే విధంగా మేము ఫైట్ చేస్తాం. ఇవాళ కాదు రేపైనా సరే చీఫ్ సెక్రటరీ ముద్దాయి చేస్తాం, అధికారులంతా ముద్దాయి చేసి ప్రజల తరపున పోరాడతాం అనే మాటని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తరపున, ఎన్డీఏ పార్టీ తరపున, కూటమి తరపున కూడా హామీ ఇస్తున్నాం. కరెంటు తగ్గిస్తా అని చెప్పావు, కరెంటులు పెంచుకుంటూ 7 సార్లు పెంచుకెళ్ళావు. సారా రద్దు చేస్తే కానీ ఓటు అడగనన్నావు. సారాని తాకట్టు పెట్టి అప్పులు కూడా తెచ్చుకున్న దౌర్భాగ్యుడివి జగన్మోహన్ రెడ్డిని చెప్పడానికి బాధపడుతున్నాం. విశ్వనీయత, నైతికంగా విలువలేని వ్యక్తి ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ పరిపాలన వస్తున్న మాట గాలి మాటగా చెప్తా ఉన్నాం. విశ్వనీయత లేని మాటని ప్రజల్లో పెట్టి ఇంకా మేమే వస్తాం మేమే వస్తాం అనే మాట ఈరోజు చెప్తాను. దమ్ము ధైర్యంతో ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారం రాబోతుంది. ఈ దేశంలో ఎన్డీఏ కూటమి ద్వారా భారతీయ జనతా పార్టీ అధికారం రాబోతుంది అనే మాటని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇది ప్రజల మాట, ప్రజల వాక్కు. ఈ రాష్ట్రంలో అరాచక పరిపాలన అంతమొందించడంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరూ గెలుస్తున్నారనే మాట చెప్పడానికి ధైర్యంగా చెప్తా ఉన్నాం.